యాదగిరిగుట్ట మండలం Ramajipeta Yadadri life sciences chemical ఫ్యాక్టరీలో భారీగా డ్రగ్స్ తయారు చేస్తున్నట్లు మంగళవారం పోలీసులు గుర్తించారు. పోలీసుల అదుపులో ఆరుగురు నిందితులు ఉన్నట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. యాదగిరిగుట్ట మండలం Ramajipeta Yadadri life sciences chemical ఫ్యాక్టరీలో భారీగా డ్రగ్స్ తయారు చేస్తున్నట్లు మంగళవారం పోలీసులు గుర్తించారు. పోలీసుల అదుపులో ఆరుగురు నిందితులు ఉన్నట్లు సమాచారం. యాదగిరిగుట్ట నుండి హైదరాబాద్ తరలిస్తుండగా భువనగిరి మండలం గూడూరు టోల్గేట్ వద్ద పోలీసులకు పట్టుబడ్డ డ్రగ్స్ ముఠా సభ్యులు గత కొంతకాలంగా గుట్టు చప్పుడు కాకుండా ఏపిద్రిన్ అనే డ్రగ్స్ తయారు చేస్తున్నట్లు సమాచారం. యాదగిరిగుట్ట కేంద్రంగా తయారు చేస్తున్న ఈ డ్రగ్స్ని హైదరాబాద్ మరియు ముంబై తరలిస్తున్నట్లు తెలుస్తోంది. నిన్నటి నుండి యాదాద్రి భువనగిరి డీసీపీ ఆధ్వర్యంలో సోదాలు కొనసాగుతున్నాయని పలువురు పేర్కొంటున్నారు.
వేస్తారు కదా పై ఫోటోలు కూడా అందరూ లంచ్ టైం చేసుకుంటారు.
ఓకే ఓకే వినపడ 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 ఓకే ఓకే. మాకైతే మాకు రెండు ఇచ్చి నువ్వు వెళ్ళవడు ఏమన్నా
మీరు ఇప్పుడు వచ్చినా మీరు
ఇచ్చింది.
మీరు నైట్ తయారయ్యేటప్పుడే మాకు తెలుసుకోవాలి.
మీరు ఎట్లా నడుస్తుంది.
ప్రహా కంపెనీలో అది అదే మన శ్రీ యాదాద్రి లైఫ్ సైన్స్ ప్రైవేట్ కంపెనీలో ఈ నిషేధిత పదార్థాలను, కెమికల్ను రాత్రి మన గూడూరు టోల్ కాడ సత్యం.
తీసుకున్నాం అన్న, కంపెనీ ఫోటో ఉంటుంది.
ఎండ కొడుతుంది కదా, రాంగ్ లైట్ పడుతుంది అంతే.
ఒకసారి ఎంత?